ఈ ఐదు టవర్లు డయాగ్రిడ్ టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. ఈ ఐదు టవర్ల నిర్మాణం కోసం దాదాపు అరవై వేల టన్నుల స్టీల్ అవసరమైతే ఉంటుంది. స్ట్రక్చర్ ప్రకారం చూసుకుంటే మీకు అవుట్ సైడ్ వైపు కనిపిస్తున్న స్ట్రక్చరే డయాగ్రిడ్ టెక్నాలజీతో వచ్చిద్ది. నేను ఈ ఐదు టవర్లు ప్రస్తుతానికి డీటెయిల్గా మీకైతే చూపిస్తాను, పనులు ఎలా జరుగుతున్నాయి, ప్రజెంట్ ఈ టవర్స్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందా అని చెప్పి. ఎందుకంటే చాలామంది ఇప్పటికి కూడా ఇంకా ఐకానిక్ టవర్స్ పనులు మొదలవ్వలేదు అని చెప్పి కొంచెం నెగిటివ్ ప్రచారం అయితే చేస్తున్నారు. కానీ ఐకానిక్ టవర్స్ ఏడు ఏదైతే ఉన్నాయో ఆ ఏడింటి దగ్గర పనులు అయితే మొదలెట్టేశారు. ఈ ఐదు iconic towers, secretariat towers plus G A D tower ఏదైతే ఉన్నాయో ఇక్కడ సైట్ క్లియరెన్స్ చేసుకొని వా కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు ఏంటంటే మొత్తాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఐకానిక్ టవర్స్ పెద్ద పెద్ద టవర్లు కాబట్టి వాటి నిర్మాణ సామాగ్రి తరలించుకోవడానికి అని ఈ డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన ఆ మిషనరీస్ని వాటిని తరలించుకోవడానికి వాటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ టవర్ వన్ దగ్గర చూడొచ్చు మీరు పైన ఎలా ఉందో. ఇది షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళైతే కడుతున్నారు. ఇది గతంలో కూడా వాళ్ళకే ఈ టవర్ వన్ టవర్ టూ అయితే వచ్చినాయి. ఇప్పుడు కూడా వాళ్ళే ఈ టవర్ వన్ టవర్ టూ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ ఐకానిక్ టవర్స్ ఏదైతే నిర్మిస్తున్నారో ఈ ఏరియాని గవర్నమెంట్ కాంప్లెక్స్ అని అయితే అంటారు. కోర్ క్యాపిటల్ ఏరియాలో గవర్నమెంట్ కాంప్లెక్స్ చాలా కీలకమైన ఏరియా అనమాట. అలాగే ఇది దాటిన తర్వాత మనకి జస్టిస్ సిటీ అయితే వచ్చింది. అక్కడే మనకి హైకోర్టు నిర్మాణం అయితే జరుగుతుంది. ఆరు ఐకానిక్ టవర్స్ నిర్మాణం వచ్చేసి గవర్నమెంట్ కాంప్లెక్స్ దగ్గర అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి ఈ ఫోర్ ఈ ఫైవ్ రోడ్డు మధ్యలో అయితే ఉంటుంది, కొండమర కొండమరాజుపాలెం విలేజ్ దగ్గర.